Welcome to tr9tv special news. నేను నీరజ. గత ఏడాది జూన్లో స్టార్లైన్ స్పేస్ షిప్ అంతరిక్షంలోకి వెళ్ళింది. 8 రోజుల్లో తిరిగి రావాల్సిన వారు 286 రోజులు అంటే దాదాపు 9 నెలలు అంతరిక్షంలోనే ఉన్నారు. సునీత విలియమ్స్ క్షేమంగా తిరిగి రావడంతో ప్రపంచవ్యాప్తంగా హర్షిస్తున్నారు. క్యాప్సూల్స్ నుండి స్ట్రెచ్చర్పై బయటకి వచ్చిన ఆమె 46 రోజులు ఆసుపత్రిలో ఉండాల్సిన పరిస్థితి. అంతరిక్ష కేంద్రం నుంచి తిరిగి వచ్చిన వ్యోమగాములను 45 రోజుల పాటు నాసా కేంద్రంలో ఉంచి వారు శారీరకంగా, మానసికంగా కోలుకోవడానికి శిక్షణనిస్తారు. ఒక యాక్సిడెంట్ నుండి కోలుకుంటున్న వారు ఎలాగైతే తమ పనులు తాము స్వయంగా చేసుకోలేరో వ్యోమగాముల పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. అందువల్లే సునీత విలియమ్స్ ను 45 రోజుల పాటు చికిత్స అందించనున్నారు. వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, వారు ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అంతరిక్షంలో నివసించడం, భూమిపైకి తిరిగి రావడం అనేది కష్టమైన సవాళ్లతో కూడిన ప్రయాణం. భూమికి తిరిగి వచ్చాక కూడా వ్యోమగాములు చాలా సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. శాస్త్రవేత్తలు చెప్పిన దాని ప్రకారం దీర్ఘకాలం అంతరిక్షంలో ఉండి భూమిపైకి తిరిగొచ్చాక వ్యోమగాములు మామూలుగా నిలబడలేరు, కనీసం కుదురుగా నడవలేరు. తమ వారిని చూడటానికి వెంటనే నేరుగా ఇంటికి కూడా వెళ్ళలేరు. అలాగే వారు మానసిక సమస్యలు కూడా ఎదుర్కొంటారు. అంతరిక్షం నుండి వచ్చాక వ్యోమగాముల శరీరాల్లో ఎలాంటి మార్పులు వస్తాయి, వాటి నుండి వారు ఎలా కోలుకుంటారు, కోలుకోవడానికి ఎంతకాలం పడుతుంది? వ్యోమగాములు గురుత్వాకర్షణ శక్తి లేని అంతరిక్షంలో నివసిస్తారు. వారు ప్రతి గంటన్నరకు ఒకసారి సూర్యోదయాన్ని చూస్తుంటారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ప్రతి 90 నిమిషాలకు ఒకసారి భూమిని చుట్టి వస్తుంది. ఐఎస్ఎస్ భూమికి చీకటి వైపు ప్రయాణించినప్పుడు రాత్రి సమయాన్ని, వెలుతురు వైపు ప్రయాణించినప్పుడు పగలు సమయాన్ని వ్యోమగాములు అనుభవిస్తారు. ఇది వ్యోమగాముల శరీరంపై ప్రభావాన్ని చూపుతుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఎక్కువ రోజులు ఉండటం వల్ల కలిగే ప్రభావాల నుండి వ్యోమగాములు కోలుకోవడానికి రోజులు, వారాలు, కొన్నిసార్లు నెలల సమయం కూడా పట్టవచ్చు. వారికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు సైతం రావచ్చు. నాసా వ్యోమగాములు స్కాట్ కెల్లీ, క్రిస్టినా కోచ్ ఐఎస్ఎస్లో దాదాపు ఏడాది కాలం గడిపిన తొలి అమెరికన్లుగా గుర్తింపు పొందారు. అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉండే వ్యోమగాములు ఎదుర్కొనే తొలి సమస్య ఎముకల సాంద్రత క్షీణించడం. గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల భూమిపై ఉన్నప్పటిలా బరువును మోయగలిగేలా వెన్నుముక, పెల్విస్ పటిష్టంగా ఉండవు. కాబట్టి అంతరిక్షంలో రోజు గడిచే కొద్దీ ఎముకల సాంద్రత ప్రతి నెలకు 1 నుండి 1.5% వరకు క్షీణిస్తుంది. భూమిపై ఉన్నప్పుడు పనిచేసే కొద్ది కండరాలు బలపడతాయి. అంతరిక్షంలో శారీరక శ్రమ ఉండకపోవడం వల్ల వ్యోమగాములకు కండరాల సాంద్రత క్షీణిస్తుండటం మరో పెద్ద సమస్య. కండరాల ఎముకల బలహీనతను నివారించేందుకు వ్యోమగాములు రోజుకు 2 గంటల పాటు వ్యాయామం చేయాలి. ఒకవేళ ఇలా వ్యోమగాములు వ్యాయామం చేయకపోతే ఏమవుతుంది? అంతరిక్షంలో తేలుతూ ఉండి భూమిపైకి వచ్చాక వ్యోమగాములు నిలబడలేరు, కనీసం నడవలేరు. గురుత్వ ఆకర్షణ శక్తి లేకపోవడం వల్ల శరీరంలో ద్రవాలు పైకి అంటే తలలోకి కదులుతాయి. ఇవి కాళ్లపై ఒత్తిడి పెంచి కంటిచూపు సమస్యకు దారితీస్తాయి. దీనితో పాటు ఎక్కువ కాలం అంతరిక్షయానం చేయడం వల్ల బరువు తగ్గడం, నాడీ వ్యవస్థలో మార్పులు, చర్మ సమస్యలు వస్తాయని నాసా చెబుతోంది. అంతరిక్షంలో ఉన్నప్పుడు మన ఎత్తు పెరుగుతుంది. ఉదాహరణకు భూమి మీద 150 సెంటీమీటర్ల ఎత్తు ఉన్న వ్యక్తి అంతరిక్షంలోకి వెళ్ళాక 153 నుండి 154 సెంటీమీటర్ల వరకు పెరుగుతారు. అంతరిక్షంలో ఉన్నప్పుడు వెన్నునొప్పి, భూమి మీదకు వచ్చాక డిస్క్ జారిపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి. అంతరిక్షంలో గురుత్వ ఆకర్షణ శక్తి లేకపోవడం వల్ల డిస్కులు సాగుతాయి, అందువల్ల ఎత్తు పెరుగుతారు అని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్ర మాజీ డైరెక్టర్ పాండ్యన్ తెలిపారు. అంతరిక్షం నుండి భూమి మీదకు వచ్చాక వ్యోమగాములు ఎదుర్కొనే తొలి సవాలు జీరో గ్రావిటీ నుండి భూమి మీద ఉండే గురుత్వ ఆకర్షణ శక్తికి శరీరాన్ని సర్దుబాటు చేసుకోవడం, చేతులు కన్ను మధ్య సమన్వయం, తల కన్ను మధ్య సమన్వయం, బ్యాలెన్స్ కోల్పోవడం వంటి సమస్యలు తలెత్తవచ్చు. కొంతమంది వ్యోమగాములు అంతరిక్షంలో తేలుతూ ఉన్నట్లే భూమి మీద కూడా తేలుతున్న అనుభూతిని పొందుతారు. కర్ణభేరిలో ఒత్తిడి కారణంగా న్యూరల్ ట్యూబ్ సమస్యలు రావచ్చని పేర్కొంది. బ్యాలెన్స్ గా ఉండటంలో కర్ణభేరి పాత్ర కూడా ఉంటుంది. కర్ణభేరిలో సమస్యలు వస్తే సరిగ్గా నిలబడడం కష్టమవుతుందని తెలిపారు. అంతరిక్షం నుండి తిరిగి వచ్చిన వ్యక్తులు భూమి మీద నిలబడినప్పుడు రక్తపోటులో తేడాల కారణంగా తల తిరగడం, మూర్ఛపోయే అవకాశాలు సైతం ఉంటాయి. సుదీర్ఘ అంతరిక్షయానం తర్వాత వ్యోమగాములు నిలబడలేరని, అందుకే వారిని స్ట్రెచ్చర్పై తీసుకువెళ్తారని పాండ్యన్ వివరించారు. అంతరిక్ష కేంద్రం నుండి తిరిగి వచ్చిన వ్యోమగాములకు 45 రోజుల పాటు నాసా కేంద్రంలో ఉంచి వారు శారీరకంగా, మానసికంగా కోలుకోవడానికి శిక్షణ ఇస్తారు. ఒక యాక్సిడెంట్ నుండి కోలుకుంటున్న వారు ఎలాగైతే తమ పనులు తామే స్వయంగా చేసుకోలేరో వ్యోమగాముల పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. వారు వెంటనే లేచి నిలబడి నడవలేరు. వారు తరచుగా అపస్మారక స్థితిలో ఉంటారు. తర్వాత వారికి 4 దశల్లో రకరకాల శిక్షణలను అందిస్తారు. వామప్తో మొదలుపెట్టి స్ట్రెచ్చింగ్, కార్డియోవాస్కులర్ వంటి వ్యాయామాలు చేయిస్తారు. అంతరిక్షంలో చేసినట్లు ఇక్కడ కూడా ట్రెడ్మిల్, సైకిళ్లపై వ్యాయామాన్ని కొనసాగించాలని పాండ్యన్ వివరించారు. ఒంటరిగా వారు ఇవన్నీ చేయలేరు. వైద్య నిపుణుల బృందం పర్యవేక్షణలో ఈ శిక్షణను పొందుతారు. కండరాలు, ఎముకలను పటిష్టం చేసే వ్యాయామాలు, మసాజ్ థెరపీ, హైడ్రోథెరపీ వంటివి వ్యోమగాములకు అందిస్తారు. పూర్తిగా కోలుకోవడానికి దాదాపు 6 నెలలు పడుతుంది.
ఎందుకంటే క్షీణించిన ఎముకల సాంద్రతను ఒక్క రోజులోనే తీసుకురాలేం. ఇలా నెమ్మదిగా అవి సాధారణ స్థితికి వస్తాయి. వారు మామూలుగా తినలేరు. వైద్య బృందం పర్యవేక్షణలో పండ్లు, కూరగాయలతో కూడిన సమతూల ఆహారాన్ని వారికి అందిస్తారు. ఇంకా వారికి ఏవైనా సమస్యలున్నాయో పూర్తిగా పరిశీలించి వాటికి అనుగుణంగా చికిత్స అందిస్తారు. అంతరిక్షంలో ఉన్నప్పుడు వివిధ కారణాల వల్ల మానసిక అలసటకు కారణమయ్యే హార్మోన్ల స్థాయిలు పెరుగుతాయి. చాలా కాలం పాటు కుటుంబాలకు దూరంగా ఉండటం, వివిధ భావోద్వేగాలు వ్యోమగాముల మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. ఇవి మానసిక లేదా ప్రవర్తన సమస్యలకు దారితీస్తాయని నాసా పేర్కొంటోంది. ఎలాంటి వినోదం లేకుండా అంతరిక్షంలో జీవించేలా వారు శిక్షణ పొంది ఉంటారు. అదేవిధంగా భూమికి వచ్చాక మానసికంగా సాధారణ స్థితికి రావడానికి సమయం పడుతుంది. ఇందుకోసం వైద్య నిపుణులతో పాటు కుటుంబ సహకారం కూడా చాలా ముఖ్యమని పాండియన్ తెలిపారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.